Hi friends, welcome to our channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నాము. మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఈ వీడియోకి అయితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ అనేది మాకు చాలా ఉపయోగపడుతుంది. ఇక వీడియోస్ అయితే కొంచెం ఏంటి
నాకు చిన్న డౌట్, నిద్రలో కూడా ఇట్నే కలవరిస్తావా?
లేదు కలర్
చెప్పు.
వీడియోస్ అయితే కొంచెం లేట్ అవుతున్నాయి ఫ్రెండ్స్, ఎందుకంటే కొంచెం మా ఆయనకు జలుబు చేసి అయితే కొద్దిగా నీరసంగా ఉన్నాడు అనమాట. ఈ వర్షాలకైతే ఇక డ్యూటీకి వెళ్ళి వచ్చేటప్పుడు పోయేటప్పుడు కొద్ది తడిసి వస్తుండు, తడిసిపోతుండు, అందుకని ప్రాబ్లం అయ్యి ఇక జ్వరం అయితే ఇంకా రాలే కానీ జలుబు అయితే చేసింది. సిచ్యువేషన్ అయితే కొంచెం నీరసంగా అయితే ఉందన్నమాట. అందుకని వీడియోస్ అయితే లేట్గా పెడుతున్నాము, అంతే రీజన్ అయితే.
ఎవరైతే ఏమనుకోకండి.
కానీ పక్కా వస్తాయి ఫ్రెండ్స్ వీడియోస్ అయితే, లేట్ అయినా కూడా రోజు అయితే వస్తాయి అన్నమాట. ఇప్పుడు మధ్యాహ్నం పెట్టలేదు అంటే సాయంత్రం అయితే కంపల్సరీ వస్తాయి వీడియోస్. ఇవాళ అయితే ఇక మా ఇంట్లో వెళ్ళిన తోటకూర అయితే వండుతున్నా ఫ్రెండ్స్.
అది తోటకూర.
ఉల్లిగడ్డ పచ్చిమిర్చి అయితే కట్ చేసి పెట్టుకున్నా. ఇంకా మా ఇంట్లో వెళ్ళిన తోటకూర ఇది.
Hi friends.
ఒక నిమిషం ఒక నిమిషం ఒక్క నిమిషం.
అయ్యి ఇట్రా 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 ఇట్రా, ఇప్పుడు మంచిగా చెప్పు.
Hi friends.
నా డ్రెస్ బాగుంది అని అన్న వాళ్ళందరికీ thank you అని చెప్పు. ఆ ఛానల్లో చెప్పినాగా. చెప్పు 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 చెప్పు.
నా డ్రెస్ బాగున్న వాళ్ళకి, ఫ్రెండ్స్కి,
అందరికీ thank you.
అందరికి thank you.
Okay, rich చాలా బాగుంది, క్యూట్గా ఉంది అనేసి పెడతారు కామెంట్.
Hi friends.
ఆ ఛానల్లో అయితే పిల్లల డ్రెస్సులకు సంబంధించి బ్లాగ్ చేసామండి. మన సబ్స్క్రైబర్ పంపించారు కదా, పిల్లలకు కొత్త డ్రెస్సులు పంపించారని చెప్పాం కదా, అవి పిల్లలకి ఈరోజు వేసిందన్నమాట. ఎట్లున్నాయి ఏందనేది ఒకసారి వేసి చూద్దామని చెప్పేసి వేసింది, బ్లాగ్ చేసాము. అది మన పాత ఛానల్లో అయితే అప్లోడ్ చేసాము. చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే ఒకసారి అయితే చూడండి. దాని గురించి అన్నమాట. ఇప్పుడు రిచ్ అమ్మ బాగుందని చెప్పిన వాళ్ళందరికీ thanks అంటే కొంతమందికి అర్థం కాకపోవచ్చు కదా చూడని వాళ్ళకి, దేన్ని చెప్తాను ఏందని.
అవునవును, అయినా కొంతమందికి కొత్త ఛానల్ కూడా తెలిసి ఉండట్లేదు, అయితే పాత ఛానల్లో ఒకసారి చెప్పాలి, అట్లయితే అర్థమవుతుంది.
అవునవును, మొన్న ఒక సబ్స్క్రైబర్ మీకు ఇంకో ఛానల్ ఉందా అని అడుగుతున్నారు.
భారతి గారు, భారతి గారు, భారతి గారు అడిగారు.
ఎవరు? భారతి గారా?
అడిగితే మీకు ఇంకో ఛానల్ ఉందా అంటే ఉందా అంటే అప్పుడు పెడితే ఛానల్ పేరు చెప్తే అప్పుడు అందులో పోయి చూసిరనమాట. ఓ అవునా అనుకున్నది. అప్పుడు కొంతమందికి కూడా తెలియట్లేదు అనమాట ఈ ఛానల్ ఉన్నది లేనిది. ఇవాళ అయితే మా ఇంట్లో ఇక అక్కడ ఒక ఆకు అక్కడ ఒక ఆకు ఎదిరి మరీ ఇక కూర అయితే రెడీ చేసిన ఫ్రెండ్స్ ఈ పూటకైతే. ఇంకా ఇప్పుడు తినంగా అయితే మళ్ళీ మార్నింగ్ అయితే ఉంటుంది అనమాట. మార్నింగ్ మా ఆయన ఇక టిఫిన్ అంటే అక్కడ సరిగ్గా తినట్లేదు అనేసి ఇక అన్నమే పెడుతున్నాను పొద్దున. అన్నం పెట్టి ఇక తోటకూర అయితే వేసి బాక్స్ అయితే రెడీ చేసి పంపుతా పొద్దున. అందుకని కొంచెం అయితే మొత్తం కోసేసి వండుతున్నా ఇప్పుడు.
ఫ్రిడ్జ్లో కొంచెం ఉండే అది కూడా తీసినావా?
మొత్తం తీసేసిన, మొత్తం వండుతాను ఇక.
టీవీ బంద్ చేసారు అమ్మ వాళ్ళు.
బంద్ చేస్తారు, ఆడుకుంటారు. పెద్దోడ హోంవర్క్ కంప్లీట్ అయిపోయిందా? హోంవర్క్ అమ్మా ఇటు రండి పిల్లలు, ఒకసారి ఇటు రావాలి.
రిచ్ రాసిందా? పిల్లలు పిడుగులు రావాలి.
నిలబడండి, అట్లా మంచిగా నిలబడండి. హోంవర్క్ కంప్లీట్ అయిపోయిందా?
అయిపోయింది సార్.
అయిపోయింది సారా.
అమ్మో
నీది కొంచెం ఉండేగా, నేను ఇప్పుడు రాయను అని అంటా ఉండేగా.
అది ఏంటది?
రిచ్ పెద్ద పెద్ద ఆటం బాంబులు ఎత్తది.
నీది అది ఇంగ్లీషు ఏంది ఏమంటారు, కాపీ రైటింగ్
అయిపోయింది.
కాపీ రైటింగ్
మొత్తం రాసినావా?
కొంచెం అల్లం వేద్దాం.
నాకు రాయడం రావట్లేదు.
అట్లా మరి రాయడం రావట్లేదంటే రాదన్నట్టుగానే ఉండదు, కొంచెం కష్టమైనా కూడా నేర్చుకోవాలి తల్లి.
రాయాలమ్మా,
సరేలే, మొత్తం అయితే కంప్లీట్ కాలేదు. అది ఇప్పుడు ఏం కాదా మరి రాయకపోతే?
ఏం కాదు ఏం కాదు.
ఏం కాదు.
సరేలే మరి.
ఎక్స్ట్రా రాసేది రాయబుద్ధి కావట్లేదు అన్నది.
మరి ఎందుకు ఎక్స్ట్రా రాయాలి?
రోజు రాసే వరకు రాసింది, ఎక్స్ట్రా రాసేది రాయనంటుంది అంతే. లేకపోతే తిట్టదు టీచరు. ఫీజు అప్పుడే అడుగుతారట.
అడుగుతారు, వాళ్ళది ఏం పోతుంది.
ఇక నెల వస్తుంది కదా ఫ్రెండ్స్, ఇక స్టార్ట్ చేసి కూడా స్కూల్లో అంటే ఇక ఇంకో 10 రోజులు అయితే నెల.
బుక్స్ కొని, నోట్ బుక్స్ కొని
ఇక అప్పుడే ఫీజు అడుగుతున్నారు. ఇంకా వచ్చే నెల అయితే కడతామనేసి చెప్పినాం అనమాట ముందే.
ఇంకో 10 రోజులు అయితే నెల కాదండి, ఇంకో 2 రోజులు అయితే నెల.
అంతేనా? ఆహా, పిల్లల్ని మనం పంపి కరెక్టే.
జూన్ 12కి కదా స్కూల్ ఓపెన్ అయ్యింది.
అందుకే ఇక టీచర్స్కి జీతాలు ఇచ్చుకోవాలి కదా, అందుకని
ఇవ్వాలి అంటే ఫస్ట్ వాళ్ళ చేతిలోకి వెళ్ళి ఇచ్చుకోవాలి. మరి అందరి మీద ఆధారపడి ఎమ్మటే అంటే ఆ బుక్స్కు నోట్ బుక్స్కు ఎన్ని డబ్బులు అయితేనే ఒక్కొక్కరికి పరిస్థితి అసలు ఏమన్నా.
ఇక వాళ్ళు ఇచ్చినాకనే వేయాలి అంటే కష్టం. వామ్మో ఫుల్గా,
మనదంటే ఇంకా తక్కువ కాబట్టి మనమే తక్కువ ఉన్న వాళ్ళం ఇట్నే అంటాను. మరి ఒక్కొక్కరి కామెంట్ చేసిరు కదా, చూసినావు కదా, వామ్మో అవి ఫీజులు కావు అసలు,
వామ్మో తక్కువ డబ్బులు కాదు అసలు, మాదే ఎక్కువ అనుకుంటాను ఫ్రెండ్స్ మేమైతే, మాకన్నా డబల్కి డబల్ ఇంతలు ఉన్నదన్నమాట.
డబల్ కాదు అసలు, మాట్లాడుకునే ముచ్చటే కాదు అది. ఆ ఫీజులు కావు వామ్మో.
1,00,000 రూపాయలు, 70,000, అంత ఘోరం అసలు.
ఒక్కొక్కరికి 30,000 40,000
చాలా జాగ్రత్తగా ఉండండి ఫ్రెండ్స్, ఇప్పుడు వర్షాకాలం కదా, ఇక ఫీవర్ వస్తే మాత్రం కేర్ఫుల్గా అయితే చూపించుకోండి. మా ఆయనకు కూడా ఇగో కొద్దిగా ఆయన జెండుమా డబ్బాలు పట్టుకొని రమ్మన్నా వచ్చేటప్పుడు, పట్టుకొని వచ్చిండు. కొద్దిగా ఆయన వేడి నీళ్ళు వేడి చేసి జలుబు తగ్గాలని ఆవిరి అయితే పట్టిస్తా అనమాట. ఆవిరి పడితేనైతే తొందరగా తగ్గిపోతుంది జలుబు చేసిన వాళ్ళకి. కొంచెం పసుపు కొంచెం జెండుమామ వేస్తే తగ్గిపోతుంది అనమాట. సరిపోతుందా?
చాలే కానీ మూత పెట్టేసి ఉడుకుతుంది.
ఓ మూత పట్టదే. ప్రతిరోజు తాగినా నష్టమేం లేదు ఫ్రెండ్స్ వేడి నీళ్ళు అయితే. ఈ పిల్లలకు కూడా ఇక ఈ మధ్యలో నిన్నటి నుంచి అయితే పోస్తున్నాను. ఇక మా ఆయన అయితే ఈ మధ్యలో తాగట్లే కాబట్టి జలుబు అందుకున్నది. రోజు అయితే తాగండి, వేడి నీళ్ళు తాగితే పోయేది ఏం లేదు.
ఇప్పుడైతే కూర అయినాక ఏమంటే ఆవిరి పడతాం కానీ.
ఇప్పుడు ఆవిరి పట్టాలి.
నేను పడతా డాడీ. మమ్మీ 30 పాయింట్స్ వచ్చినాయి.
అయిందా కూర? కొంచెం కూర అయితే భలే వండుతావు దగ్గరికి నువ్వు. నీళ్ళు పెట్టినావు అవతల?
పెట్టిన వేడైతాను. అమ్మో ఇక వాటర్ ముంచుకుంది రండి అమ్మ, అన్నం పెడుతున్నా, 9 అవుతుంది. అన్నం తినేసి ఇక పడుకోండి. రిచ్ ఇవాళ స్కూల్ పోనన్నది మమ్మీ, ఇవాళ ఒక్కరోజు ఉంటా మమ్మీ అన్నది.
ఎందుకు?
ఉట్టిగానే రోజు పోతుంది కదా
నేను కూడా రోజు పోతాను డ్యూటీకి, నేను ఒక్కరోజు ఉంటా.
అన్నది. ఎందుకు ఏమొద్దులే అని చెప్పిన, వర్షం పడ్డప్పుడు ఉంచుతా. ఇంకో తోటకూర రెడీ అయిపోయింది. ఎంత కాలేదు చూడు కూర, కొంచెం అయింది. ఇంకా నీకు ఇష్టం కదా తోటకూర.
చాలు ఈ పూటకి. వెళ్తుందా లేదా?
చపాతీలోకి
అబ్బా
ఇచ్చమ్మా అన్నం పెడుతుంటే అక్కడ కూర్చొని టీవీ వత్తుతా ఉంది చూడు.
నేను పెడతాలే, రిమోట్ ప్రెస్ కావట్లేదు కానీ ఇంకా పెట్ట.
మమ్మీ పెడుతుంది ఆగు.
మొఖం కడుక్కోమన్నా, కడుక్కున్నావా?
కడుక్కొచ్చుకున్నారు.
పోయి ఉబ్బరిస్తుంది బాగా, వర్షం పడలేదు ఏం లేదు. గ్లాసు తీసుకుపోలే కదా వాళ్ళు వాటర్.
ఏం తల్లి తినిపిస్తాను అనుకున్నా,
అంటుంది రుచి సరిపోద్దు అమ్మ.
తినిపిస్తాను అనుకున్నా.
బాగుంది కర్రీ. అదేందో కొన్న తోటకూర కంటే ఇంట్లో వెళ్ళింది మస్తు.
ఇంట్లో బాగుంటుంది తోటకూర, ఎందుకంటే నన్ను చూస్తూ ఆకులు పెరుగుతాయి కదా, బాగుంటుంది.
అంటే నువ్వు అందంగా ఉంటావానా?
నేను ఒప్పుకు నేను అనట్లేదు కదా, నన్ను చూస్తూ బాగుంటుంది, అందుకే తోటకూర సెట్ అవుతుంది.
ఇప్పుడు నువ్వు అట్లనే చెప్పినవులే.
తోటకూర బాగుందా అమ్మా?
కర్రీ కర్రీ చూస్తేనే అర్థమవుతుంది.
కొంచెం వండితే బాగా వండుతావు నువ్వు, ఎక్కువ అనుకో వేస్ట్ అయిపోతాయి, మంచి కుదరదు. నీళ్ళు మసిలినా లేప ఆవిరి పడతా నేను.
నాడు నీకున్నది జాతర ఇప్పుడు.
మసిలినాయిగా ఎట్ట తీస్తావు దాన్ని? కట్టర్ ఉంటుందిగా, జాగ్రత్త పట్టుకో, గట్టిగా పట్టుకో. జాగ్రత్త దూరం వదిలేసాయి, ఓకేనా?
ఇక్కడే కూర్చోండి.
అన్న అక్కడ కూర్చుంటే కానీ ఇక జెండు బామ్ అయితే చేతిలో ఉంది ఎర్రది, కానీ ఏం పవర్ ఎక్కువ అనిపించట్లేదు ఇది.
పసుపు అయినా కొంచెం జెండుమామతోటే పెడతావా?
ఇంకా పసుపు ఎందుకు?
కొంచెం పసుపు కొంచెం అది వేస్తే నేను ఆగు.
తినాలి, టీవీ చూసుడు బంద్ చేసి తినాలి.
రా.
రెడీ. జెండు మామ అయితే తీసిన ఫ్రెండ్స్. ఇక డబ్బాల నుంచి అయితే ఇక వేడి వేడి నీళ్ళు ఇక ఇందులో అయితే వేస్తున్నాను. ఇక పవర్ అయితే ఫుల్గా ఉంటుంది అనమాట. ఇక ఇట్లయితే ఎప్పుడు జలుబు చేసినా కూడా ఇలా పడుతూ ఉంటాను. పిల్లలకు జలుబు చేసినా కూడా కొంచెమే వేస్తాను అనమాట. ఇక వాళ్ళకైతే ఎక్కువ వేయను. ఇట్లయితే ఆవిరి పట్టిస్తూ ఉంటా ఎప్పుడైనా సరే.
అబ్బో వస్తుంది.
వస్తుందా పవరు? బయటికి పోవద్దు, గాలి. ఇటు ముందుకు జరుపుకో, నా చేయి కనబడుతుంది. అమ్మ నాకు వస్తుంది. గొంతులో పోవాలి, ఫ్రీగా ఉండాలి.
అబ్బో అబ్బో అబ్బా
కళ్ళు మూసుకోవాలమ్మా.
కళ్ళు మూసుకున్నా.
చూడండి ఫ్రెండ్స్, ఇంకైతే పవర్ ఉందన్నమాట. ఆవిరి చూడండి ఎలా వస్తుందో. కళ్ళు మంటలు మంటాయి. కళ్ళు మూసుకొని పట్టాలి, కళ్ళు తెరిచి అయితే అస్సలు పట్టొద్దు అనమాట. ఇంకా కొద్దిసేపు పట్టవా?
బా.
పట్ పట్ పట్, కానీ కానీ కానీ.